ఉతికేటప్పుడు స్నానం అయిపోయింది. ఊరేగింపు వెళ్తోంది, నడుస్తున్నారు అందరూ కూడా, పరమేశ్వరుడు నడుస్తూనే ఉన్నాడు. నడుస్తూ నడుస్తూ ఉన్నప్పుడే స్నానం అయిపోయింది. మందాకిని ధుని చిందుతు ప్రవహింప మానుగ మంగళ స్నానమయ్యే. ఇప్పుడు ఒళ్ళంతా తడి, మరి టవల్ ఎక్కడుంది? తలకొని వాసుకి తను వెల్ల పారాడ ఆనపంబున తడియార్పుడయ్యే. శరీరం పైన వాసుకి సర్పం, ఆ సర్పం ఒకసారి పరమేశ్వరుడు శరీరం పైన అలా పాకేటప్పటికల్లా తడి ఆరిపోయింది. ఎంత విచిత్రం అండి, స్నానం అయిపోయింది, తడి ఆరిపోయింది. పులి కళాసంబు వన్నెల మించి లలరాని నిగ్ధంబు జాలువా చేలమయ్యే. ఆ పులి చర్మం ఉందే, ఆయన కట్టుకున్న పులి చర్మం ఆటోమేటిక్గా అది పట్టు వస్త్రం అయిపోయింది, పీతాంబరం అయిపోయింది. వరభస్మముడలెల్ల సాంద్రమై దీపింప పరిమళ చందన పంకమయ్యే. ఆయన శరీరం పైన ఉన్నటువంటి ఆ విభూతి ఉందే, అది ఆటోమేటిక్గా పరిమళ చందన పంకమైంది. అంటే సుగంధం పరిమళాలతో విరాజిల్లుతోంది స్వామివారికి శరీరం. స్నానం అయిపోయింది, తడి ఆరిపోయింది, పట్టు వస్త్రం వచ్చేసింది, శరీరం అంతా కూడా సుగంధాలు పూసుకున్నట్టుగా ఉంది. మలయ పవనంబు వీచె చామరము గతిని, చల్లటి గాలి వీచింది. ముత్యముల తావళంబయ్య పునుకదండ, మెడలో ఆయనకి పుర్రెల మాల ఉంది. పరమేశ్వరుడు పుర్రెల మాల వేసుకుంటాడు. ఎక్కడి ఉండి ఆ పుర్రెలు అంటే భోళా శంకరుడు, భక్త పరాధీనుడు, భక్తవశుడు ఆయన. ఆయన యొక్క భక్తులు ఎవరైనా మరణిస్తే అంటే వాళ్ళ పుర్రెలను కూడా వదిలిపెట్టల, దాన్ని మాలగా ధరించి నిరంతరము భక్తుల యొక్క అందుబాటులో ఉండేటువంటి మహానుభావుడు ఆయన. అందుకని ఆయన శరీరం పైన ఆ పునుకు దండ అంటే పుర్రెల మాల ఉంది. ఆ పుర్రెల మాల దానంతటదే ముత్యాల తావడం అయిపోయింది, ముత్యాల మాల అయిపోయింది, ముత్యాల దండ అయింది. చెలగి నేత్రాగ్ని కాశ్మీర తిలకమయ్యే. మూడవ నేత్రం ఉందే అగ్ని నేత్రం, దానంతటే ఆటోమేటిక్గా కాశ్మీర్ తిలకం అయిపోయింది. అంతే. మేటి చంద్రుడు విమల కిరీటమయ్యే. చంద్రుడు ఉన్నాడు కదండి, చిన్న చంద్రుడు, విజయనాటి చంద్రుడు ఉన్నాడే తలపైన, ఆ చంద్రుడు ఆటోమేటిక్గానే బంగారు కిరీటం అయిపోయింది. ఇప్పుడు ఏమైంది? అబ్బే అనుకున్న వాళ్ళు అబ్బో అబ్బో సామాన్యుడు కాదీనా, లేకపోతే పార్వతీదేవి అంతగా తపస్సు చేసి సంపాదించుకున్న వరుడు అంటే సామాన్యుడా? ఘోరమైన తపస్సు చేసి సంపాదించుకున్నటువంటి స్వామి సామాన్యుడు కాదు అని అందరూ అబ్బా అన్నారు, అబ్బో అన్నారు, భేష్ అన్నారు. ఆ రీతిగా పరమేశ్వరుడు నేరుగా రావడం, ఆ యొక్క పీటల పైన కూర్చున్నారు ఉమాదేవి. ఇప్పుడు పార్వతి అనకూడదు, ఆమెను ఏమనాలండి? ఉమా. ఉమా అంటే ఎందుకంటే ఊ అంటే బిడ్డ, మా అంటే వద్దు, తపస్సు వద్దంటే చేసి మెప్పించి స్వామివారిని రప్పించి ఒప్పించి కళ్యాణ వేదిక దగ్గర తెచ్చింది కదా, అందుకనే ఉమా సోమేశ్వర స్వామి ఇద్దరు కూర్చున్నారు. కలకంఠీ సతి శోభనాంగములన్ గానంబులన్ జేయ మంగళవాద్యముల సంగం వేద మంత్రంబులు కుల వృద్ధుల్ సురవర్యులైదువలు అనేకులు మౌనులందీయ మంగళ సూత్రమును ఉమాగళంబునను వేట్కన్ గడ్డ ఈశానుడు. ఆ ఆ.